సీతారాముల పెండ్లి లగ్గామెల్లుండి లగ్గామెల్లుండి, సీతారాముల పెండ్లి లగ్గామెల్లుండి లగ్గామెల్లుండి. రారమ్మ జనులారా రత్నాలు దంచా రత్నాలు దంచ, రారమ్మ జనులారా రత్నాలు దంచా రత్నాలు దంచ. కుసుమాయి కుందనలు చెరుకురో కళ్ళు చెరుకురో కళ్ళు, కుసుమాయి కుందనలు చెరుకురో కళ్ళు చెరుకురో కళ్ళు. చెరుకురో కళ్ళకు చేడెలిద్దారు చేడెలిద్దారు, చెరుకురో కళ్ళకు చేడెలిద్దారు చేడెలిద్దారు. జాజిపూల జల్లెళ్ళు మల్లెపూల చాట మల్లెపూల చాట, జాజిపూల జల్లెళ్ళు మల్లెపూల చాట మల్లెపూల చాట. రాలేటి చుక్కలు రాముల తల్వాలు రాముల తల్వాలు, రాలేటి చుక్కలు రాముల తల్వాలు రాముల తల్వాలు. పొడిచేటి చుక్కలు పోలు మంత్రాలు పోలు ముంతాలు, పొడిచేటి చుక్కలు పోలు ముంతాలు పోలు ముంతాలు. కాతా మామిడి కింద కంకణము గట్టి కంకణము గట్టి, కాతా మామిడి కింద కంకణము గట్టి కంకణము గట్టి. కోత మామిడి కింద తోరణం చుట్టి తోరణం చుట్టి, కోత మామిడి కింద తోరణం చుట్టి తోరణం చుట్టి. సీతారాముల పెండ్లి లగ్గాలు చేసి లగ్గాలు చేసే, సీతారాముల పెండ్లి లగ్గాలు చేసే లగ్గాలు చేసే.